నిజంగా వీళ్ళకైతే గింత పెద్ద బండి పెట్టుకుని ఎవడన్నా
దీన్ని మెయింటెనెన్స్ చేయరు. ఆ బండి బకెట్ ఇలా దిగుతుంది. పైసలు కావాలి వస్తే కుప్పలు దగ్గర పెట్టుకుంటారు కానీ బండి చేపియరు. బకెట్ ఎంత మీద దిగుతుంది, ఒక బండి లోడ్ కానీ గిన్ని బండ్లు ఆగుతున్నాయి.
దెబ్బ దెబ్బ పోయేస్తుంది.
అలా నింపుకోవచ్చు, ఉసుకతో నింపుకుందా కంపల పారాలు తెచ్చుకొని నింపుకున్నాం. రెండు నిమిషాలు. బకెట్ ఎంత మెల్ల పోతుందో, అది మెల్ల ఎంత స్లో అవుతుందో. డ్రైవర్ దానికి ఏంటి లివర్లు గుద్ది గుద్ది దావదింగుతాడు. ప్యాకెట్ ఇంతసేపు అవుతుంది ఒక బకెట్ లోడ్ కదా. JCB లోడింగ్కి వచ్చాను. అప్పుడు పొద్దున అయితే ఖరాబ్ అయింది, ఇప్పుడు అయితే జేసీబీ మంచిగా అయింది. ఇప్పుడు రప్ప రప్ప ఆడుతుంది బకెట్. ఏ బండి ముందర పెట్టు, బండి ముందర పెట్టు అంటున్నా, మిమ్మల్ని పట్టిస్తా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇంకోటి ఖాళీ పోయింది. ఆ డ్రైవర్ ఆడ అన్నం తింటాడు.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఇడేమో దబాబా నింపుతున్నాడు. బండ్లు ఏమో బాగున్నాయి లైన్కు. ఈ డ్రైవర్ గారు టెంపరీ డ్రైవర్ అని పట్టుకొస్తే గిట్టే ఉంటుంది. టెంపరీ డ్రైవర్ గారు వీడు. మట్టి ఎత్తరా అంటే భూమి గీక్తాడు, మట్టి ఎత్తరా అంటే అంత భూమి గీక్తాడు వీడు. ఏం డ్రైవర్ గల్లా ఏమో వీళ్ళు. వాళ్ళు పడితే గదం పట్టాలి వాళ్ళు. వాళ్ళే ఏం లేదు, ఈ డ్రైవర్ గారు అందరు తిట్టే ఉంటుంది. టెంపరీ డ్రైవర్ వాళ్ళు మీద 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 గీక్తాడు వీడు. అప్పుడేమో బకెట్ ఖరాబ్ అయింది, ఆ లివర్ లివర్ వీక్ మొత్తం. మళ్ళీ మెకానిక్ వచ్చి చేసిపోతే ఇప్పుడు బయట నడుస్తుంది సాయంత్రం. ఈ లైన్లు ఏమో లైన్లో బాగున్నాయి బండ్లు, వీడేమో నింపుతలేడు. ఆడో బండి ఉంది, ఆటో బండి పెడతారు, ఎందుకు పెడతారు మళ్ళీ.